దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనంలో ఈ విధంగా రాయబడింది. మెనె మెనె టెకెల్ ఉఫార్సిన్ అంటే, ప్రభునందు ప్రియ సహోదరులారా, నిన్ను త్రాసులో తూయగా నువ్వు తక్కువగా కనపడితివి. ప్రభునందు ప్రియ సహోదరులారా, బెల్షస్సరు రాజు గురించి ఇక్కడ రాయబడింది. ఈ బెల్షస్సరు రాజు దేవునిని మర్చిపోయి అతని ఇష్టమైన జీవితము జీవించాడు. అతనికి ఏది ఇష్టమో ఆ విధంగా బ్రతికాడు. అయితే ఒకరోజు రానే వచ్చింది, దేవుడు త్రాసులో తూసినప్పుడు ఆ బెల్షస్సరు రాజు దేవుని త్రాసులో తేలిపోయాడు. తేలిపోవటం వల్ల ఏం జరిగిందంటే రాజ్యము తీసివేయబడింది. తర్వాత అతని ప్రాణము కూడా తీసివేయటం జరిగింది. కనుక ప్రభునందు ప్రియ సహోదరులారా, ఈ లోకములో మనమలను దేవుడు త్రాసులో పెట్టి తోస్తాడు. నీవు దేవుని త్రాసులో తేలిపోయినవంటే నీ జీవితము కూడా ముగించబడుతుంది. నీవు దేవుని త్రాసులో తేలిపోయినవంటే ప్రభునందు ప్రియ సహోదరులారా, మరి ఈ లోకములో నీకున్న సంతోషము, సమాధానము, శాంతిని కోల్పోతావు.